chilakaluripetలో గేటెడ్ కమ్యూనిటీలో డిటిసిపి అప్రూవ్డ్ కలిగిన గేటెడ్ కమ్యూనిటీలో ఇంటి స్థలాలు అమ్మబడును. వెంటనే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. ఎల్పి నెంబర్ వచ్చి ఉన్నది. ఇందులో అరవై అడుగుల రోడ్లు, నలభై అడుగుల రోడ్లు, ముప్పై మూడు అడుగుల రోడ్లు అన్ని తారు రోడ్లు వేసేసాము. అలాగే సైడ్ కాలువలు కట్టాము. కరెంటు సదుపాయం ఉంది. టూ పాయింట్ ఫైవ్ లక్షల లీటర్ల సామర్థ్యంతో వాటర్ ట్యాంక్ కట్టాము. వాటర్ ట్యాంక్ ద్వారా ప్రతి ప్లాట్కు వాటర్ ట్యాప్ సదుపాయం కూడా కల్పించాము. అలాగే లేఅవుట్ చుట్టూ ఆరు అడుగుల కాంపౌండ్ వాల్ కట్టాము సెక్యూరిటీ పర్పస్గా. రోడ్లకు ఇరువైపులా పచ్చని ప్లాంటేషన్స్ కూడా ఉన్నాయి. వాకింగ్ ట్రాక్, పిల్లల ఆట స్థలాలు, పార్కులు ఉన్నాయి. ఇరవై నాలుగు గంటల సెక్యూరిటీ సదుపాయం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఈ వెంచర్ నిర్మాణం జరుగుతున్నది. ఇందులో ప్లాట్స్ కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. Chilakaluripet నుండి నర్సరావుపేటకి వెళ్ళే రోడ్లో రోడ్డు ఫేసింగ్లోనే ఉన్నాయి ఈ వెంచర్లో ప్లాట్స్. ఇందులో ఇంటి స్థలాలు అన్నీ కూడా మంచి వాస్తు కలిగిన ప్లాట్స్ ఉన్నాయి. North facing, east facing, west facing ఇలా అన్నీ మంచి వాస్తు కలిగిన ప్లాట్స్ ఉన్నాయి. వెంటనే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. ఇందులో ఇందులో ప్లాట్స్ కొనాలనుకున్న వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. D T C P approved ఉన్నది. చుట్టూతా కాంపౌండ్ వాల్ కట్టేసేసాము. ఆల్రెడీ ఒక నాలుగు ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. కొంతమంది అపార్ట్మెంట్స్ కూడా కట్టుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపుతున్నారు. అన్ని తార్ రోడ్లు వేసేసాము. Thank you. Spot registration సౌకర్యం కలదు.